మళ్ళీ అదే మనసులో పడుతుంది.
ఏం కాదు.
నాకు
నేను అట్లా ఆలోచన విడిచిపెట్టా.
అట్లా అట్లయితే మళ్ళీ
24 గంటల్లో 4 రోజులే అది పనితనం, ఐదో రోజు పని చేయదు.
చెప్పిన
6 నెలలు పెట్టచ్చు, సంవత్సరం పెట్టచ్చు, 2 నెలలు పెట్టచ్చు, నెల పెట్టచ్చు. రెండో నెలలో మాత్రం మళ్ళీ మామూలుగా కలిసింది కలిసింది బాగుంది మాట. కాకపోతే ఆయమ్మ కాళ్ళ మీద ఆయమ్మ నిలబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్ల ఏమే తెలిసింది ఒకటో తెలియని ఒకటో హోదాయమ్మ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. నువ్వే చూడాల్సిన పనిలే, నేర్పించిన పనిలే, ఆయమ్మలే పోయి గుర్తు గుర్తు చెప్పాల్సిన పనిలే, నీకే చెప్తూ వస్తుంది.
చెప్తారు.
ఏనా? కానీ టాలెంట్ ఉంది, బాగుపడుతుంది కూడా. ఏనా?
ఆయమ్మకంతా ఇప్పుడు వేస్తారా?
కాసులు ఇస్తే వేస్తారు. మరి పిల్లం పిచ్చి దేవునికి ఏం మంచితనం చేసి పంపించినావు?
నేనేం మంచితనం? మీరు నిలబడితిరా మంచితనం చేసేకి చేస్తానన్నే కదా. లేదు లేదు, ఫోన్ చేస్తాను, కదమ్మా.
కడుపుదును. ఎటువంటి ఆశీర్వాదములు, ఎలాంటి సమస్య లేకోకుండా నేను చెప్పినన్ని గుర్తున్నాయి కదా. మారకూడదు. దేవుని పేరు తెచ్చుకుంటావా, మానవుల పేరు తెచ్చుకుంటావా?
ఏమో అడుగు. చెప్పు.
ఏనా? మాట తప్పవు కదా. మాట తప్పితే మూడు దావలు కలిసిన కాడ ఆడ చూపెట్టుకుంటాను, ఆడ నొక్కుతా.
గట్టిగా చెప్పు. అంతే.
దురద వస్తుందో, దయ్యం వస్తుందో, గాలి వస్తుందో, సర్పం వస్తుందో తెలియదు.
ఎందుకు?
కంటికి కాలు కింద దూరినట్టు కనపడతా.
అంతే.
అప్పుడు నువ్వే అనుభవించుకుంటావు. అది రాకోకుండా మంచితనంతో పెద్దలు కానీ చిన్నలు కానీ నీ కాడికి ఇంకా వయసులో కానీ ఏ రోడ్లో మనం మాట్లాడితే మన మాట ఎక్కుతుంది. వాళ్ళకి ఏది కూడా సమాధానం లేకోకుండా వాళ్ళు చెప్పేటివన్నీ చెవులో వేసుకో. ఇంకా ముందుకు ముందుకు ఏదన్నా కానీ చెడుగా తెచ్చుకోవద్దు, సక్రంగా నిలబడు. డేట్ అయినప్పుడు మసిబొట్టు పెట్టుకో, తల ఎంటుకలు ఇరపోసుకోవద్దు, ఎవరి జత అంటే వాళ్ళ జత పట్టుకోవద్దు, ఎవరి మాట అంటే వాళ్ళ మాట వినొద్దు, ఎవరి ఇంటికంటే వాళ్ళ ఇంటికి పోవద్దు. ఏనా? నువ్వు బాగా గమనించుకో.
నేను బాగా గమనించుకో.
దేలం కాడ అక్కమ్మ గారి కాడ మళ్ళా ఏదన్నా కానీ సమస్య మళ్ళీ అడిగేది
నీకు రేపు వారం వచ్చి మళ్ళీ ఇచ్చిపోతా 200 నువ్వేయి. వస్తా పోతా నీ సాన్న, మళ్ళీ అట్లా చేయను నేను. నాకు బాగుండాలి అంతవరకే.
వేడు రేఖల జబరబసమున్నాయి. అన్న జలం కన్నెలమో జలవేర కన్నెలమో అన్న ఏడో గురివారనే ఇవరం నడుగురన్నయ్య.
వివరించి పలకుదను వినరన్న నరులారా. అన్న మా తల్లి గోదేవి మా తండ్రి జనకుడు జనకుని బిడ్డలము తెరవేర కన్యలము అన్న నిత్య 12 బిడగలగలదో శివనాగముని నన్నయ్యో. హరహర శంకర సాంబ శివ మాధవ మల్లికార్జునన్నయ్య శంకర సాంబ శివనయ్య. ఫస్ట్ పూజ బలము ఫస్ట్ వరించినారు. ఫస్ట్ పూజ బలము.
అమ్మ
అలా నేను మన కళ్ళు చూసుకుంటాం.
పెద్దలు మీరే
అడుగు.
అమ్మ వచ్చి అత్తనాడు.
హర హర శంకర శర్మ శివ మాధవ మల్లికార్జుననే అనుకూలం ఆశీర్వాదం అడిగిన కోరిక ప్రకారంగా 7 మంది అక్కదేవతల పైన అనుగ్రహం పైన ఆశీర్వాదం పైన అనుకుని మన దేవతల పైన మన దేవుని పైన ఎటువంటిలో కూడా ఏ సమస్య రాకోకుండా నమ్ముకున్న దానికి భగవంతుని పైన భారం వేసిన దానికి ఇప్పుడు అనుకూలం పొజిషన్ పైన ఎలాంటి సమస్య రాకుండా కుటుంబం పైన స్థానం పైన పెట్టినాం సరేనా?
చెప్తాను నీకు ఉన్నాను.
అంతేనా? అనుకున్న పండుగ ఇదే కదా.
అదే.
7 మంది పైన ఎలాంటి ఆశీర్వాదం పైన కుటుంబం పైన బ్రతుకు పైన బిడ్డల బాధ్యత పైన ఏమైనా ఆ స్థానంలో అనుకూలము పొజిషన్ పైన బతికే బతుకు దరువు పైన ఇద్దరు బిడ్డల పైన ఎలాంటి సమస్య రాకోకుండా విద్యార్థి పైన ముందుకు పోయి కన్ఫర్మ్ పెద్ద బిడ్డ పైన సంతానముల ఆశీర్వాదం కుటుంబంపై ఎలాంటి కూడా సమస్య రాకోకుండా నేను అనుకున్న ఆధారంలో నాకు ఏ సమస్య రాకుండా తోడు నీడగా ఉండి నేను అనుకున్నది చేయించుకొని నేనుండే ఆస్థానంలో ఎలాంటి కొట్టు లేకోకుండా అది అనుకూల పొజిషన్లో పెరుగుతుందా లేదమ్మా అని పెట్టినావు నాయన. అంతేనా? అంతేనా? ఇంకేమన్నా ఉందా?
ఆ బాలమ్మ చల్లగా
ఆ బాల పొజిషన్ ఆశీర్వాదం పైన ఉన్నానా కొట్టకపోతే అదేందో చెప్తారే మానవులు చేటవులు నాకు రావు. కాకపోతే ఒక చెంప కొడితే వజ్రం కడుతుంది, ఒక చెంప కొడితే పాలు కడతాయి పిల్లతనం దానికి. కాకపోతే మనకు కూడా కొంచెం ఓపికగా మనం కూడా ఒక రీజన్లో దాని స్థాయితో నిలబడుకునే వరకు ఎక్కువ ఉరడలేకోకుండా, ఎక్కువ సతాయించుకోకుండా, మనము కూడా ఒక మధ్య రకంగా పోతే దాని స్థాయిలో తీసుకొచ్చి దాని కాళ్ళ మీద దాని బతుకుదరువు పైన విద్యార్థి పైన పంపించి ఏమైనా ముందుకు ఆశీర్వాదంలో కంపల్సరీగా పంపించి దాని కాళ్ళ మీద దాని బతుకు పోయే ప్రయాణంలో నిలబడే చదువులో ఇప్పుడు చేరే దాంట్లో కూడా సమస్య రాకోకుండా నిలబెడతాం. అంతే కదా. తాగు చేసుకుని
వేయాలి ఇప్పుడు వేసేస్తే.
వేసుకొని మారల్ల నాన్న. ఎక్కిరాట్లు, అతి కోపము, తెలివి, ఎవరు జతలు పట్టద్దు, వేరే మాట వినద్దు, విసిగించుకోవద్దు. అది ఎందుక తల్లైనా పెంచిన ఆశీర్వాదము మరి ఏమంటారు మీ మాటలతో అది నాకు రాదు. కాకపోతే ఆ స్తోమతగా నీకు అమ్మైనా నానైనా ఆమె ఉంది కాబట్టి ఆమె మాట ఎన్నుకొని నీ బ్రతుకు నువ్వు సంపాదించి నీ ఇల్లు నువ్వు వివాహం అయ్యే వరకు ఒక పద్ధతిలో నడుచుకొని ఆ భగవంతుని మనసులో పెట్టుకుంటే నీకు ఏది కూడా దావలో కానీ, దొంగలో కానీ, జతలో కానీ, స్నేహితుల్లో కానీ, స్నేహితుల్లో కానీ చెడు రాకోకుండా నేను చూసుకుంటా. లేదంటే పెద్ద బిడ్డ ఎట్లయినా అంతకు రెండింతలు అవమాన పరిస్థితి, మేము ఇదే చేసుకుంటాం, మేము ఇదే రూట్లో పోతాం, మాది ఇదే అవలా ఉంటుందంటే దానికి నేనేం చేయలేను. నేను కూడా నీ కాడ చిన్నదాన్ని, పెద్దదాన్ని కాదు. కాకపోతే చెప్పే పూజారి ఆ మానవురాలకి వేది అయ్యుండొచ్చు. నేను నవగ్రహాల ఆశీర్వాదాలు అక్కమ్మ గారు అంటే నీ కాడే చిన్నదాన్ని నేను కూడా ఏమన్నా. కాకపోతే నా నీడ పారితే తట్టుకోలేవు, సమస్య వస్తుంది. కాకపోతే నేను చెప్పిండేది రొంత గమనించుకుంటూ వచ్చి పద్ధతిగా తల్లిదండ్రి లేని బిడ్డవు ఒక పొజిషన్లో పెరిగి నీ కాళ్ళ మీద నీ విద్యార్థి పైన నువ్వు ఇంకా ముందుకు పోయి బాగా చదువుకొని ఏదో ఒక దాంట్లో కన్ఫర్మ్ గవర్నమెంట్ ఆధారంలో కానీ ప్రైవేట్ల ఆధారంలో కానీ చేరుకుంటే ఇలాంటి వాళ్ళను కాకపోతే నలుగురినైనా సాకి వాళ్ళు సుధరాయించి ముందుకు ఇంకా 25 ఏళ్ళు ఒక ఆశీర్వాదంలో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ టాలెంట్ పెరుగుతుంది నాయన. అంతకు లోపల ఒక పిల్లతనంలోనే ఆశీర్వాదంలోనే ఒక గర్వం అనేది ఉంటుంది. నువ్వు కూడా అన్ని బాధల ఆశీర్వాదంలో ఇప్పుడు 55 ఏళ్ళ ఆశీర్వాదంలో దగ్గర దగ్గర 60 ఏళ్ళు అవుతాయి. మనం ఎన్ని బాధలు పడినాం, ఏ వయసులో ఎట్లున్నాం అనేది మనకు అన్నీ తెలుసు. కాకపోతే దాన్ని ఎక్కువ పెద్దలు పెట్టకుండా ఒక వినయంగా తీసుకుంటారో నేను స్థాయికి తీసుకొస్తాను.
పెద్ద బాలమ్మ చల్లగా.
పెద్ద బాల స్థాయిలో కొన్ని సమస్యలు పడితే పువ్వు అనిగేది, పడతాందని బాధపడద్దు, దుఃఖభావద్దు, ఇక్కడ ఒక్కాలు అక్కడ ఒక్కాలు అయ్యద్దు. ఏమే ఒక రీజనంగా ఉండు, దాని దెబ్బ దానికి తగిలే తప్పు అయిపోయిందమ్మా అనే పరిస్థితి మాట వచ్చే వరకు నువ్వు ఓపికగా పడుకో.
దానంతకదే వస్తుంది. ఏనా? ఇంకా ఒక సంవత్సరం పడాల బాధ. ఏమే? అప్పుడు బుద్ధి వస్తుంది. అంతవరకు తెలిసి తెలియనట్లుగా, తగిలి తగలనట్లుగా, చూసి చూడనట్లుగా పోతా ఉంది.
ఏం పర్వాలేదు.
ఏమి కాదు దానికి. క్షేమంగా నిలబెడతా.
పంపించలేదంటున్నారు, వస్తుందే?
వస్తుంది, వస్తుందిలే, పంపిస్తాను. డేట్ కన్ఫర్మ్ అవుతుంది. నడుస్తారు. సరేనా? రాకుంటే కొన్ని తలబరువు ఉంగారు తగ్గేదే కదా.
తగ్గిపోయేదే, వచ్చిపోతే.
కాకుంటే ఆ నెర్లు అనేది, ఆ బాధ్యత అనేది బాగా తట్టుకో. ఇంకా రోజు నిలబడతావు కదా నువ్వు.
చూపిస్తా. నాకు అది ఏమో కదా, మీరు ఇస్తా అంటే నేను ఎందుకు చూపిస్తాను? ఇప్పుడు చూస్తాను.
అంటే పూర్తిగా నీకు ఏ పని చేయాలంటే ఆ పని చేస్తే అప్పుడు గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే
చేస్తా. నువ్వు చేపిచ్చేది నేను చేస్తా.
ఏమన్నా? అట్లా కాదు, అట్లా కాదు. ఆ? అట్లా కాదు.
చేస్తా. మాకు వచ్చినట్టు కనపడింది, నీకు వచ్చేది.
ఓ, ఆయమ్మ సేవ చేపించుకో, ఆ? ఆయమ్మ చేసే చోటుకి ఆమె ఎంతవరకు పోతుందో అంతవరకు నీ శక్తి ఉన్న కాడికి చూడు. శక్తి లేని